అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ ఐఆర్ ప్రకటనకు సంబంధించి బిగ్ షాక్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలు కూడా చెల్లింపులు లేనట్టే. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలు, కొత్త పీఆర్సీ ఐఆర్ ప్రకటన కూడా ఖచ్చితంగా ఉండాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు ఐఆర్, పీఆర్సీ లేనట్టే. రెవెన్యూ వ్యయం రెండు లక్షల ముప్పై వేల నూట పది కోట్లుగా అంచనా వేశారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంచనా కంటే ఇది పద్దెనిమిది వందల డెబ్బై మూడు కోట్లు మాత్రమే అధికం. ఈ జంబో బడ్జెట్లో ఇది నామమాత్రం. దీని అర్థం ఉద్యోగులకు పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు, పదకొండో పీఆర్సీ బకాయిలు, ఇతర పెండింగ్ బకాయిలు చెల్లింపులు లేనట్లే. సో ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ ఇవ్వాల్సిన సమయం కూడా దాటిపోయింది. కమిషన్ వేసిన ఆరు నెలలకు కార్యాలయం కోసం ఒక గది కేటాయించారు. దీనిపై ఎలాంటి తదుపరి చర్యలు కూడా లేవు. పోనీ ఐఆర్ అయినా ఇస్తారా అంటే దానికి కూడా ఛాన్సెస్ అయితే లేదు. ఎందుకంటే రెవెన్యూ వ్యయాన్ని ప్రభుత్వం పెంచలేదు. వ్యయంలో పెరుగుదల లేకుంటే ఉద్యోగులకు పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు, రిటైర్మెంట్ ప్రయోజనాలు ఇచ్చే ఉద్దేశం లేదని అర్థమవుతుంది. అయితే తాజాగా మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఉద్యోగులకి సంబంధించి, ఎస్పెషల్లీ టీచర్స్కి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. ఆ అప్డేట్ కూడా ఒకసారి స్క్రీన్ మీద అయితే చూద్దామండి. టీచర్లపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తాజాగా రావడం జరిగింది. విద్యా సంవత్సరం మధ్యలో ప్రభుత్వ స్కూళ్ల టీచర్లు రిటైర్ అయితే బోధనా సమస్య తలెత్తుందని మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. ఈ నేపథ్యంలో రిటైర్ అయిన ఉపాధ్యాయుల్ని విద్యా సంవత్సరం మొత్తం కొనసాగించాలని యోచిస్తున్నామన్నారు. దీనివల్ల సంవత్సరం మొత్తం కూడా ఒకే టీచర్ బోధన విద్యార్థులకు అందుతుందని, త్వరలో దీనిపై విధి విధానాన్ని ప్రకటిస్తామని తెలిపారు. ఇప్పటికే ఈ విధానం అయితే కేరళ రాష్ట్రంలో అమల్లో ఉందని పేర్కొనడం కూడా జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.